Welcome to Ismart Salomi. జీవితంలో కొన్ని గాయాలకి కాలమే సమాధానం ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎంత డబ్బు నిలబడితే కాలమే వాటికి సమాధానం ఇస్తుంది. నటి ప్రియాంక జైన్ విషయంలో కూడా నటి ప్రియాంక జైన్ విషయంలో కూడా జరిగింది అదే. సరిగ్గా గత ఏడాది ప్రియాంక పరిస్థితి దారుణంగా ఉంది. తన తల్లి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారంటూ గతేడాది కన్నీరు మున్నీరైంది ప్రియాంక. తాజాగా ఫ్యామిలీ స్టార్ ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో ప్రియాంక తన తల్లితో పాటు సందడి చేసింది. అలాగే ashu reddy తన తల్లి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరింది. అసలు ఎందుకు క్షమాపణలు కోరింది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన జీవితం తలకిందులు అయిపోయిందంటూ అప్పట్లో వీడియో పోస్ట్ చేసింది ప్రియాంక. ఆ వీడియోలో ప్రియాంక జైన్ తల్లిని చూసి ఆడియన్స్ కూడా కాస్త కంగారు పడ్డారు. అయితే తాజాగా ప్రియాంక తల్లి పూర్తిగా క్యాన్సర్ నుంచి కోలుకున్నట్లు కనిపించారు. తన తల్లితో పాటు డ్యాన్స్ చేస్తూ షోకి ఎంట్రీ ఇచ్చింది ప్రియాంక. దీంతో ప్రియాంక తల్లిని చూసి హాయ్ ప్రియాంక అంటూ యాంకర్ సుడిగాలి సుధీర్ పలకరించారు. దీంతో నేను ప్రియాంక, తను మా అమ్మ అంటూ ప్రియాంక ఆన్సర్ ఇచ్చింది. అయ్యో అవునా, ప్రియాంకకి తల్లిలా కాదు చెల్లిలా మీరున్నారు అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు సుధీర్. నిజానికి ఏదో అన్నాడంటే అన్నాడని కాదు కానీ నిజంగానే ఈ ప్రోమోలో ప్రియాంక తల్లి యంగగా కనిపించారు. అందులోనూ క్యాన్సర్ లాంటి మహమ్మారి నుంచి కోలుకుని ఆమె ఇలా షోలోకి రావడం ఆడియన్స్కి కూడా సంతోషాన్ని ఇచ్చింది. ఇక ఇటీవలే తన యూట్యూబ్ ఛానల్లో ప్రియాంక ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. బుల్లితెర సెలబ్రిటీలతో వంటల ఎపిసోడ్స్ ప్లాన్ చేసింది. మొదటిగా Bigg Boss season eight winner Nikhil వచ్చి ఈ సిరీస్కి శ్రీకారం చుట్టాడు. ఈ ఎపిసోడ్లో కూడా ప్రియాంక జైన్ తల్లి నవ్వుతూ ఆరోగ్యంగా కనిపించారు. ఇక అప్పట్లో తల్లికి క్యాన్సర్ అని ప్రియాంక ప్రకటించినప్పుడు చాలా ఎమోషనల్ అయింది. మా అమ్మ త్వరలోనే తిరిగి కోలుకుంటుంది, శివంగిలా మళ్ళీ తిరిగి ఇంటికి వస్తుంది, క్యాన్సర్ లేకుండానే అమ్మ ఇంటికి వస్తుంది అంటూ నమ్మకంగా చెప్పింది. ఇప్పుడు అదే నిజం కావడంతో ఆడియన్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ప్రియాంక తన లవర్ శివకుమార్ని ఈ ఏడాదైనా పెళ్లి చేసుకుంటుందేమోనని వీళ్ళ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ashu reddy తెలుగు ఆడియన్స్కి ఈ పేరేం కొత్త ఏం కాదు. అందులోనూ సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వాళ్ళకి అయితే ఆషు గురించి బాగా తెలుసు. బిగ్ బాస్ తెలుగు సీజన్ త్రీతో పాటు ఓటీటీ సీజన్లో ashu reddy సందడి చేసింది. అయితే ashu reddy తన కెరియర్ మొత్తంలో చేసిన రెండు ఇంటర్వ్యూలు మాత్రం ఇప్పటికీ యూట్యూబ్లో వ్యూస్ వర్షం కురిపిస్తూనే ఉన్నాయి. అవే డైరెక్టర్ ram gopal varma ఆషు చేసిన ఇంటర్వ్యూలు. ఈ ఇంటర్వ్యూలు అప్పట్లో ఎంతో సంచలనం అయ్యాయో తెలిసిందే. ఒక రకంగా చెప్పాలంటే దీనివల్ల అషుకి ఎంతో మేలు జరిగిందనే విషయం పక్కన పెడితే ట్రోలింగ్ మాత్రం దారుణంగా జరిగింది. తాజాగా ఇంటర్వ్యూపై అషు రియాక్ట్ అయినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమవుతున్న ఫ్యామిలీ స్టార్ షోలో సుడిగాలి సుధీర్తో కలిసి అషు కూడా సందడి చేసింది.
తాజాగా వచ్చిన ఈ ప్రోమోలో ashu reddy తల్లి కూడా వచ్చారు. ఈ ప్రోమోలో అషు గురించి ఆమె తల్లి సరదాగా మాట్లాడారు. షూటింగ్ ఉంటే ఒక్కోసారి ఉదయం ఆరు గంటలకే రెడీ అయి వెళ్ళిపోతుంది, లేకపోతే మాత్రం రెండు రోజులు కుంభకర్ణిలాగా పడుకుంటుంది అంటూ అషు తల్లి అన్నారు. ఇక ఈ ప్రోమో చివరిలో అషు కాస్త ఎమోషనల్ అయింది. ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది, దానివల్ల అంటూ ఏదో చెబుతూ తన తల్లి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరింది అషు. ఈ ప్రోమో చూసిన నెటిజన్లు ఖచ్చితంగా ఆర్జీవీ ఇంటర్వ్యూ గురించే అషు రియాక్ట్ అయి ఉంటుందని కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ తర్వాత అషు ఆర్జీవీని కలిసినట్లు ఎక్కడా కనిపించలేదు. దీంతో అప్పుడు చేసిన ఆ ఇంటర్వ్యూ వల్లే దీంతో అప్పుడు చేసిన ఆ ఇంటర్వ్యూలపై ఇప్పుడు అషు పశ్చాత్తాపం చెంది ఉంటుందని ఆడియన్స్ అనుకుంటున్నారు. మూడేళ్ల క్రితం ఓ కాఫీ షాప్లో అషు ఆర్జీవీ కలిసి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఇది అప్పట్లో బాగా వైరల్ అయింది. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూలో ఆర్జీవిని చెంప మీద కొట్టింది అషు. దాన్ని కొట్టడం కాదు, ప్రేమగా మీటడం అంటూ ఆర్జీవి ఏదో చెప్పుకున్నారనుకోండి, అది వేరే విషయం. అయితే ఈ కొట్టడం అంతా స్క్రిప్టెడే అనుకోండి. ఇది జరిగిన ఏడాదికే ఆర్జీవి ఆషు కాళ్ల మీద మోకరిల్లి పాదాలు నాకుతూ మరో ఇంటర్వ్యూ కూడా చేశారు. ఈ ఇంటర్వ్యూలో ఆర్జీవి అలా ఎలా చేశారో పక్కన పెడితే దీనిపై ఆయన అభిమానులు బాగా హర్ట్ అయ్యారు. అసలు ఒక అమ్మాయి కాళ్ల మీద ఇలా పబ్లిక్గా ఇంత పెద్ద డైరెక్టర్ నాకడం ఏంటి అంటూ సోషల్ మీడియాలో ఫైర్ అయ్యారు. ఇక ఇలా చేయించుకున్న అషుపై కూడా బాగా విమర్శలు వచ్చాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.